ఎన్ని దుర్ఘటనలు జరిగినా, ఎన్ని ప్రాణాలు పోయినా రీల్స్ పిచ్చి మాత్రం చావడం లేదు. చిన్న పెద్ద, చదువుకున్నోళ్లు చదువు రాని వాళ్ళు అన్న తేడా లేకుండా రీల్స్ పిచ్చి ప్రతి ఒక్కరిని పిచ్చోళ్లను చేస్తోంది. చేతిలో ఫోన్ ఉంటే చాలు వీడియోలు చేయాలి, ఆ వీడియోలు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే వైరల్ అవ్వాలి, రాత్రికి రాత్రే లక్షల లైకులు వ్యూస్ రావాలి. దానికోసం ఏమైనా చేయడానికి సిద్ధమన్నట్టు ప్రస్తుతం సమాజంలో పరిస్థితులు తయారయ్యాయి. చివరికి లైక్స్ వ్యూస్ కోసం ప్రాణాల్ని కూడా పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే చాలా మంది రీల్స్ కోసం ప్రాణాంతకమైన స్టంట్లను చేస్తూ ప్రాణాల్ని పోగొట్టుకున్నారు. అవి చూసి కూడా మార్పు రావడం లేదు. ఇంకా పరుగులు పెడుతున్న రైలు కింద మీద స్టంట్లు, ప్రవహిస్తున్న నీటి దగ్గర రీల్స్, ఎత్తైన భవనాల మీది నుంచి కిందికి దూకుతూ రీల్స్ చేస్తూనే ఉన్నారు. కొన్ని నెలల క్రితం యూపీలో 6 అమ్మాయిలు యమునా నదిలో రీల్స్ తీస్తూ ప్రమాదవశాత్తు కొట్టుకుపోయారు. ఒకే కుటుంబానికి చెందిన 6 క్షణాల్లో విగత జీవులుగా మారారు. పెను విషాదాన్ని నింపిన ఈ సంఘటన తరువాత కూడా చాలా మంది నదులు, లోయల దగ్గర రీల్స్ చేయడం మాత్రం మానటం లేదు. ఇక తాజాగా బీహార్లోని గయా జిల్లాలోనూ ఇంచుమించుగా ఇలాంటి సంఘటనే చోటు చేసుకుంది. కిస్రసరై పోలీస్ స్టేషన్ పరిధిలోని కెన్నీ బ్రిడ్జ్ సమీపంలో 9 మంది యువకులు సరదాగా ట్రిప్కు వెళ్లారు. అక్కడ వారంతా సరదాగా గడుపుతున్నారు. కెమెరాలతో రీల్స్ తీస్తూ నది నీటిలోకి వెళ్లారు. వారిలో కొందరు రీల్స్ తీయడానికి మరింత లోతైన నీటిలోకి వెళ్లారు. అప్పుడే ఒక్కసారిగా నీటి ప్రవాహం పెరిగింది. దీంతో నది లోతైన నీటిలోకి వెళ్లిన వాళ్ళు భారీ ప్రవాహంలోకి కొట్టుకుపోయారు. ఇది చూసి ఒడ్డున ఉన్న మిగతా యువకులు వారిని రక్షించడానికి నదిలోకి దూకేశారు. అయితే నీటి ప్రవాహం ఎక్కువగా ఉండడంతో మొత్తం 9 మంది నీటిలో కొట్టుకుపోతూ మునిగిపోవడం ప్రారంభించారు. అయితే నీళ్లల్లో కొట్టుకుపోతున్న యువకులు పెద్దగా అరుపులు కేకలు వేయడంతో దూరంగా ఉన్న స్థానికులు గమనించారు. వెంటనే నది దగ్గరికి పరుగులు పెట్టారు. ఈత వచ్చిన వాళ్ళు నదిలోకి దూకితే కొందరు పెద్ద పెద్ద తాళ్ల సాయంతో అతి కష్టం మీద మొత్తం 9 మందిని రక్షించి ఒడ్డుకు చేర్చారు. పోలీసులు సమాచారం అందించినా వాళ్ళు సంఘటనా స్థలానికి చేరుకోవడానికి చాలా సమయం పట్టింది. ఈలోగా గ్రామస్తుల కారణంగా ప్రాణాలతో బయటపడ్డ 9 మంది యువకుల్ని చికిత్స కోసం కిస్రా సరాయిలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వీరిలో 6 యువకుల పరిస్థితి తీవ్రంగా ఉండడంతో గయాలోని మగధ్ మెడికల్ కాలేజ్కి తరలించారు. మరో 3 యువకులు ప్రస్తుతం ప్రమాదం నుండి బయటపడ్డారని తెలిసింది. స్థానిక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఆసుపత్రి నుండి వైద్య నివేదికలు అందిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటామని పోలీసులు చెప్పారు.
ఇక ఇదిలా ఉంటే ఉత్తరప్రదేశ్లోని ముజఫర్ నగర్ జిల్లాలో రీల్స్ పిచ్చితో విషాద సంఘటన చోటు చేసుకుంది. జిల్లాలోని కతోలీ రైల్వే స్టేషన్ పరిధిలో సోషల్ మీడియాలో పెట్టడానికి రీల్స్ తీస్తున్న 21 ఏళ్ల ప్రిన్స్ అనే యువకుడు గూడ్స్ రైల్ ఢీకొని అక్కడికక్కడే మృతి చెందాడు. స్నేహితులతో కలిసి రైల్వే ట్రాక్ పై వీడియో చిత్రీకరిస్తూ ఉండగా ఈ ఘోరం జరిగింది. అయితే యువకులు చాలా రోజులుగా ట్రాక్ పై వీడియోలు తీస్తున్నారని స్థానికులు పోలీసుల నిర్లక్ష్యం వల్లే ఈ ప్రమాదం జరిగిందని ఆరోపించారు. ఏదేమైనా రీల్స్ పిచ్చి నిండు ప్రాణాల్ని మింగేస్తోంది. జనాలు మాత్రం కేవలం వీడియో కోసం ప్రాణాల్ని తీసుకుంటున్నారు.